సింపుల్గా చేసుకునే పన్నీర్ బుర్జీని చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడిగా అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత 1 టీ స్పూన్ వరకు కసూరి మేతిని కూడా వేసి ఇంకొకసారి వేయించుకోండి. ఇది పూర్తిగా వేగింది అనుకున్నాక బాగా సన్నగా తురుముకున్న అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చిని కూడా వేసి ఒక్కసారి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. ఇది త్వరగా మగ్గడం కోసం ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని కూడా వేసి శనగపిండిలో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. శనగపిండి కూడా వేగింది అనుకున్నాక ఒక మీడియం సైజ్ టమాటోని బాగా సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. ఇది కూడా వేగిన తర్వాత ఒక్క మీడియం సైజ్ క్యాప్సికమ్ని బాగా సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. మనము వెజిటేరియన్గా ఉన్నప్పుడు వెజిటేబుల్స్ తినాలి అనుకున్నప్పుడు ఈ కర్రీస్ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా బాగా మెత్తగా వేగాక ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు Kashmiri red chilli powder, half teaspoon వరకు జీలకర్ర పొడిని కూడా వేసుకొని ఇంకొకసారి వేయించేసుకోండి. ఇవి వేగిన తర్వాత ముందుగా పన్నీర్ని ఈ విధంగా సన్నగా తురుముకొని పక్కకు పెట్టుకోండి. పన్నీర్ని కూడా వేసి ఒకసారి కలుపుకున్నాక హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకొని ఇంకొకసారి కలిపి మూత పెట్టి నీళ్లు కొంచెం దగ్గరికి ఎగిరేంత వరకు ఉడకనివ్వండి. కొద్దిసేపటికి ఈ విధంగా మనకి కర్రీ అనేది దగ్గరకు వచ్చి ఉంటుంది. ఈ ప్లేస్లో మీరు కావాలి అనుకుంటే కనుక పావు బాజీ మసాలాని కానీ, గరం మసాలాని కానీ, లేదా మ్యాగీ మసాలాని కానీ వేసుకోవచ్చు. నేనైతే మ్యాగీ మసాలా వేసాను. అలాగే కొంచెం బటర్ కూడా వేసి కలిపి వేడివేడిగా చపాతీతో కానీ బ్రెడ్తో కానీ దీన్ని సర్వ్ చేసుకోవడమే. నేనైతే కనుక బ్రెడ్ స్లైసెస్తో సర్వ్ చేశానండి. ఒకవేళ మీకు ఈ ఫుల్ వ్లాగ్ కావాలి అనుకుంటే వీడియో పైన ప్లే బటన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.